ఆయిల్ పోసినా కానీ ఒకసారి మిక్సీ పట్టవలసి వస్తట్టున్నది, జ్యూస్ లాగా లేదు.
దాంట్లో ఏం వేస్తున్నావు అన్నీ చెప్పాలి. నువ్వు ఏ కర్రీ పేరు అన్నీ మంచిగా అక్కడ ఫోన్ చేద్దామమ్మా.
ఏం లేదు.
ఏం చెప్తుంది ఇక.
పంపిల్లు అనుకుంటారు ఎవరు అంటుర్రు అంతే, అది ఎంత నిజం అని తెలియదు. అమ్మలక్కలు అంటారు అంతే.
ఆ? ఆ? ఇది
హాయ్ ఫ్రెండ్స్, పన్నీర్ కూర వండుతున్నా. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలి.
మా లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. మా లైవ్ చూస్తున్నారు ఫ్రెండ్స్, మా లైవ్ చూస్తున్నారు కదా, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
మా లైన్ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. తర్వాత వేయాలి, తర్వాత ఆకు వేయాలి. ఫ్రెండ్స్ మాకు లైక్ చేయండి ఫ్రెండ్స్, మా ఛానల్ చూసేటోళ్ళు. ఇది గరం మసాలా వేయాలి ఫ్రెండ్స్. తర్వాత ఈ పేస్ట్ వేయాలి ఫ్రెండ్స్.
ఆ పేస్ట్లో ఏం కదా అవన్నీ.
దాని పేరు ఇది
ఆపురా.
కలపాలా? చెప్పు దాని పేరు.
ఫ్రెండ్స్, మా లైక్ చూస్తురుగా ఫ్రెండ్స్, మాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
అది కనిపిస్తుంది చెప్పు.
నువ్వు కనిపిస్తలేవు కానీ మమ్మీ కనిపిస్తుంది.
ఫ్రెండ్స్, కొద్దిగా కొత్తిమీర వేయాలి ఫ్రెండ్స్.
నీకు పెట్టింది.
తర్వాత కారం వేయాలి ఫ్రెండ్స్.
పేస్ట్ అయితే ఏది వేసినావో దాని పేరు అంటే చెప్పు. నువ్వు ఇందాక ఒక పేస్ట్ చేసినావు కదా, దీనిలో నుంచి అది చేసినావు కదా, అది చెప్పు. డాడీ ఏమంటుండు?
చెప్పు చెప్పు
చెప్పు, చెప్పినావా?
సార్. పసుపు వేసుకోవాలి ఫ్రెండ్స్. దానికి సరిపడే వాటర్ పోసుకోవాలి
అది అనుకుంటారు దీన్ని, అది అనుకుంటారు. ఇది చెప్పు. దీన్ని ఒక 2 చెంబులు అంటే చెప్పు. 2 చెంబుల నూనె
లేదు.
కాకుండా.
ఫ్రెండ్స్. దానికి సరిపడే ఉప్పు వేసుకోవాలి
మమ్మీ, ఆ పేస్ట్లో ఏమేమి వేసి యాడ్ చేసినావో చెప్పు. చెప్పు. దీంట్లో ఏమేమి చేసినావో చెప్పాలి. ఇందాక నేను నీ ప్లేట్లో నువ్వు ఒక పేస్ట్ చేసినావు, దాని పేరు ఏం చేసినావో అన్నీ చెప్పాలి.
పన్నీర్ కూర ఉందా మమ్మీ?
సార్. ఫ్రెండ్స్, పన్నీర్ రెడీ అవుతుంది.
పన్నీరు
పన్నీర్
హైలో పెట్టుకుని ఎలా పెట్టుకోవాలి చెప్పు. హైలో పెట్టుకోవాలా? హైలో పెట్టుకోవాలి ఫ్రెండ్స్ అన్న. ఇప్పుడు నువ్వు ఎంతవరకు సినిమాలో అవన్నీ చెప్పు, చెప్పాలి.
అందరూ కలుపుకోవాలి ఏమో మొత్తం చూస్తుంటే పడుతున్నారు, కానీ లైక్స్ మాత్రం చాలా వస్తాయి. పాపం అనుకుంటారు కొందరు. కలపాలి ఫ్రెండ్స్, కలపాలి ఫ్రెండ్స్, ఒకసారి కలపాలి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఏం వేస్తాం మమ్మీ?
మమ్మీ. ఫ్రెండ్స్, మా పన్నీర్ కూర రెడీ అవుతుంది ఫ్రెండ్స్.
ఇదేంటి? పన్నీర్.
దీంట్లో పెరుగు ఉందా? ఇంకా కొద్ది పెరుగు ఉంటే చెప్పరా.
పెరుగుంటుంటే మమ్మీ, మమ్మ పెరుగుంటే ఇది నువ్వు మర్చిపోయాను.
ఫ్రెండ్స్, మా ఛానల్ చూసేటోళ్ళు మాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్స్ కొట్టండి friends.
Curry, what is this curry? Paneer curry అని చెప్పు.
Paneer curry friends. ఇంకా చెప్పురా.
ఇంకా మమ్మీ పంపలే, what is this curry అని అనిపించింది.
Paneer curry friends. Friends, మా ఛానల్ చూసేటోళ్ళు మాకు లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్, మాకు సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
కొంచెం వరకు మళ్ళీ నవ్వుతారా?
ఇంకేమంటారు చూడండి. పన్నీర్ కర్రీ చేస్తున్నాం ఫ్రెండ్స్ మేము.
అయితే డాడీ కింద పడుతుంది. అయితే డాడీ ఇట్లా గట్టిగా పట్టుకున్నా.
మమ్మీ, నువ్వు పోయి పెరుగు.
ఏ పైసలు
ఇట్లా లేదంటే దాని మొత్తం ఏడు పోయింది.
చెల్ల మీద ప్రస్తుతానికి పోయింది.
ఏమంటారు రా? ఏమంటారు?
One what is curry, what is curry అంటే నువ్వు చెప్పినావు కదా. ఓకే అని హాయ్ అని హాయ్.
ఇంకెవరైనా చూస్తున్నారా?
ఏమి కానీ
ఇప్పుడు ఎవరు వస్తలేరు లైవ్లో? అంతేనా? కూరలు కలపంగా లేదు. ఎవరో ఒకరు అడిగిరంట what curry అని.
మీరే పెట్టేది.
అవునా? వస్తుందా?
ఈ లైన్లో కూడా ఎవరు అసలు?
పెరుగు దీపం గిద్ద పెరుగు ఉంటుంది. హాయ్ ఫ్రెండ్స్, మా ఛానల్ చూసేటోళ్ళు మన లైక్స్ కొట్టండి ఫ్రెండ్స్. ఏమైందిరా? అమ్మ లేదురా పెరుగు
ఫ్రిడ్జ్ పెట్టింది పెట్టింది కనిపిస్తలేదు.
అయిపోయిందా?
ఏమో
ఒకటి తీసుకురా
20 రూపీస్ తీసుకోవాలా? 19 వచ్చింది.
ఉందంట కదరా. పెరుగుందారా కన్నయ్య?
నాకు తెలియదు.
ఇంట్లో లేదు మీ అమ్మ?
పొద్దుగాల చెల్లె ఏం తెచ్చిందో కూడా నాకు తెలియదు.
ఇంట్లో అమ్మ ఉందా లేదా?
లేదు,
ఏడిపోయింది? ఫ్రిడ్జ్లో చూసిరా పోమ్మా.
చెల్లె చూస్తుంది ఇప్పుడు.
పప్పి 2 నిమిషాలు పోయిరా పప్పి.
తర్వాత
బాబాయ్ ఇంట్లో ఫ్రిడ్జ్లో పెరుగుంటే కొద్దిగా గిన్నెలు తీసుకురా.
లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
కానీ నేను ఛానల్ తీస్తున్నారా? దారా
పన్నీర్ కూడా కావాలా?
రమా లేదా? ఎంత పోసిరా?
మమ్మీ బిల్డింగ్ బిల్డింగ్ మమ్మీ బిల్డింగ్ ఉంది.
మమ్మీ లేదు.
ఇంట్లో పోస్తారా? కొద్దిగా ఉంటే చాలు. ఎవరైనా చూస్తారా ఫ్రెండ్స్? మంచిగా దగ్గరికి రావాలి ఫ్రెండ్స్. ఇది ఓ 5 మినిట్స్ టైం పడుతుంది ఫ్రెండ్స్.
మీరు పోయారా? చీరే అన్నీ వాళ్ళకి బాగా చీర పనిచేస్తారు.
మిషన్ చేపియాలి.
ఏమో చేపిస్తారని
మేడ్చల్ పోవాలి, మేడ్చల్ పోవాలి.
బాగా బండి కూడా పోయినప్పుడు తీసుకో మంచిగా అని ఎవరు బొమ్మనాలి పని చేయడం నిద్రపోతే చేసుకోవాలి. అది పని చేసే చీర. ఎవరైనా వచ్చిరా లైన్లకు?
లైవ్ పెట్టిరా? వచ్చిర్రు వచ్చిర్రు.
ఏమంటారు?
తోట బానశ్రీ, తోట బానశ్రీ,
ఈలే మనోలే వాళ్ళు.
కిషోర్ నాని వ్లాగ్స్ గంతే.
ఈ టైంకి ఎవరైనా
ఈరోజు సండే, ఫోన్లు చూసే తక్కువ. పిల్లలకి ఇట్లా పడ్డా
అందరూ పోతారా?
ఈరోజు గుళ్ళలో పోతారు ఎక్కువ. అమ్మ కూడా వేములవాడ పోయింది.
ఇలా మా తల్లి కూడా కంపెనీలు చాలా మంది కొమరెల్లి, కీసర ఇలాంటి తెల్లబోతారు.
అమ్మ వాళ్ళేమో ఎంతమంది, 15 మంది వేములవాడ.
ఈ పోరలు పెరుగు ఇవాళ తెస్తారా తేరా?
పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్.
నాకు సిగ్గవుతుంది, మీరే చెప్పుర్రి.
సరే, తర్వాత మనం పెరుగు వేసుకోండి ఫ్రెండ్స్.
నాకు సిగ్గవుతుంది బిడ్డ.
నేను వేస్తా మమ్మీ.
ఇద్దరు మీరు ఎప్పుడు
ఏ ఫోన్ పెడితే ఫోన్ పట్టుకో.
అలాగే పనికి వస్తుంది.
ఆగు, స్పూన్ ఇస్తా.
బాగా చెప్పాడు.
ఫ్రెండ్స్ పెరిగేసుకోవాలి ఫ్రెండ్స్.
ఇంకొంచెం ఉంది, దాని కొంచెం వాటర్ పోయి చాలా ఇష్టం. ఇప్పుడు కొంచెం వాటర్ పోయి. సరే, ఇదిగో స్పూన్.
అదే
సరే, ఇంకేం వేయాలి? What please.
బాగా దగ్గరికి మసలనియాలి ఫ్రెండ్స్.
నేను చింతలు పగలగొడతా. పన్నీరు
ఏం చేసారు ఇప్పుడు?
పన్నీర్ కర్రీ.
అంతేరా.
వద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఇంకా కొద్దిగా ఫైనల్ ఉంది ఫ్రెండ్స్.
మనకి ఏడొస్తుంది అక్క ఇది.
అరే, వీడియో చేసి పెట్టిన అయిపోతుంది.
పన్నీర్.
మరి చెప్పాలి కదా ఫ్రెండ్స్, లైవ్ ఉంటుంది టైం అని.
నువ్వు జస్ట్ ట్రై, జస్ట్ ట్రై.
మీ సబ్స్క్రైబర్స్ చెప్పాలి కదా ఈ టైంకి లైవ్ ఉంటుంది.
నువ్వు ఇలా ఈ లైన్లోకి వస్తావు అంటే ఫస్ట్ నీకే చెప్తుంటుంది. ఈడ నాకు సిగ్గు అవుతుంది.
గట్టిగా చెప్పు లైవ్ లో సిగ్గే.